మాదులు అని వాళ్ళ మీద మేమే దేవుడి బిడ్డలం అన్నట్టు, వాళ్ళేదో దేవుడికి పుట్టనట్టు, దేవుడు వాళ్ళని పుట్టించనట్టు వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళ జబ్బు ఇప్పుడు వీళ్ళ జబ్బు ఇది, మేమే దేవుడి బిడ్డలం అన్నట్టు. వాళ్ళని చూడగానే ఏందో పెద్ద షడ్రక మేషాకు అబేద్నెగోల్లాగా రెచ్చిపోతూ ఉంటారు.
అవును.
మన విజయ ప్రసాద్ రెడ్డి గారు క్రాంతి టీవీలో ఇంటర్వ్యూ చేశారు. మీకు అర్థమైందా? క్రాంతి టీవీలో ఇంటర్వ్యూ చేశారు. ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు స్టార్టింగ్లో ఆయన ఏమన్నాడు తెలుసా? కేఆర్ అంటే ఆయన పేరు ఏదో మనకు పూర్తిగా ఇది కాదు. ఏమన్నాడంటే ప్రైజ్ the lord అన్నారు. వెంటనే విజయ ప్రసాద్ రెడ్డి గారు ఏమన్నారంటే, మీరు ప్రైజ్ the lord ఎందుకు చెప్పారు? ప్రభువుని నమ్మి చెప్పారా, నమ్మకుండా చెప్పారా అని అడిగారు. నమ్మలేదు, మీకోసం చెప్పాను అన్నారు. ఎందుకని విజయ ప్రసాద్ రెడ్డి గారు అడిగితే, ఇప్పుడు నా కోసం మీరు నమ్మకుండా ప్రైజ్ the lord అని నా కోసం మీరంటే, మీకోసం జై శ్రీరామ్ అనటం తప్పే ఉంది, మిమ్మల్ని సంపాదించుకోవటం తప్పే ఉంది
అవును. అన్నాడు. ఆ!
అన్నాడు.
అన్నాడు.
ఇది రైటా రాంగా?
రైటే.
ఇది విశ్వాసమా అవిశ్వాసమా?
విశ్వాసం.
దీన్ని పట్టుకొని మన పాత నిబంధన భక్తులందరూ, వీళ్ళ ఎందుకంటే వీళ్ళకి కొత్త నిబంధన పాత నిబంధన వ్యత్యాసం తెలియదు కదా, దేవుని మనసు తెలియదు కదా.
ఆ!
పాత నిబంధనలో ఇశ్రాయేలీలు మాత్రమే దేవుని పిల్లలు. క్రొత్త నిబంధన కాలం పరిపూర్ణమైనప్పుడు తన కుమారుని పంపించిన తర్వాత అన్ని జనులకు ప్రవేశం ఉందా లేదా?
అవును. అందరూ ఉంది.
మరి అన్ని జనులను కక్ష చేతనైనను మిష చేతనైనను ప్రభు దగ్గరకు నడిపించాలనే చట్టం ఉందా లేదా?
ఉంది.
చట్టం ఉంది. పైగా అనటం విజయ ప్రసాద్ రెడ్డి గారు ఏమన్నా విగ్రహాన్ని చేసి జై శ్రీరామ్ అనాలి అంటేనే నువ్వు వదిలిపెడతావు అని ఆ సవాలు వస్తే
అది తప్పు.
ఆ సవాలు వస్తే అది ఒక సహోదరుడు, అతను కూడా చాలా మంచివాడు. ఏమని, నేను ప్రభువుని నమ్మకుండా మీకోసం చెబుతున్నా అన్నప్పుడు, మీరు నా కోసం చెబితే నేను మిమ్మల్ని సంపాదించుకోవాలి కాబట్టి మీకోసం జై శ్రీరామ్ అనటంలో తప్పే ఉందని ఇంత క్లారిటీగా మాట్లాడితే వీ వీళ్ళందరూ వచ్చేసారు.
గౌరవించి
వీళ్ళ మనసులో ఏముంది? షడ్రక్ మేషాకు అబేద్నెగోలు వాళ్ళని తలంచుకున్నారు, వాళ్ళని తలంచుకున్నారు. అందుకే యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఏలియా గారిలాగా శిష్యులు ఏమన్నారు? ప్రభు అగ్ని పైనుంచి దిగి వచ్చి వీళ్ళని కాల్చేయమంటావా? వీళ్ళది ఆ గ్రూపు. యేసు ప్రభు వారు ఏమన్నాడు? వాళ్ళని గద్దించాడు. నా మనసు మీకు
అర్థం కాలేదు.
నా మనసు మీకు అర్థం కాలేదని. అంటే శిష్యులు ఇంకా ధర్మశాస్త్ర ప్రకారంగానే మాట్లాడుతున్నారు. యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చి వీళ్ళని దహింప చేయమంటావా? ఆయన పక్క నుండి వాళ్ళకే ఇది లేదు.
దీన్ని పట్టుకొని విజయప్రసాద్ రెడ్డి అవిశ్వాసం అవి ఇది ఏమనాలో కూడా అర్థం కాదు. నేను వీడియో చేద్దాం అనుకున్నా సపరేట్గా, మళ్ళీ విజయప్రసాద్ రెడ్డి సహో
ఆ అంచెలు ఇది అని
నేను సత్యానికి సపోర్టే కానీ విజయప్రసాద్ రెడ్డికి సపోర్టు కాదు. ఆ విజయప్రసాద్ రెడ్డి గారు తప్పు చేసినా డైరెక్ట్గా నిలదీసే ధైర్యం నాకుంది. మొఖమాట పండని చాలామందికి తెలుసు, కొద్దిమందికి మాత్రమే నా గురించి తెలియదు. అర్థమైందా?
మాట్లాడుతున్నారు.
ఎంత అన్యాయం అది అంటే వీళ్ళకి బైబిల్ గ్రంథాల యొక్క విభజన తెలియలేదు. పాత నిబంధన ఏంటి, కొత్త నిబంధన ఏంటి, ఆ విధులేంటి, విధానాలు ఏంటి, అసలు దేవుడు ఇశ్రాయేలీలకి ఎందుకు దేవుడుగా ఉన్నాడు, కాలం పరిపూర్ణమైనప్పుడు యేసు ప్రభుని ఎందుకు పంపించాడు, ఆయన ద్వారా ఎందుకు ఇది చేయాలి, అసలు ఈ లేదు కదా.
ఈ తెలియదు.
అర్థం. అలాగని వాళ్ళు చెడ్డోళ్ళని నేను అట్లా అవగాహన లేక
అవగాహన.
మరి సత్యానికి ఇంకెప్పుడు సపోర్ట్ ఇస్తారు?
అంతేగా.
అవును కదా. అది కాబట్టి ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి గారు
జై శ్రీరామ్ అంటారు.
తనకు తానుగా వేరుపడ్డాడా యేసు ప్రభుని అడిగినట్టుగా? అంటే సందర్భం మన అంశంలోకి అది సెట్ అయింది కాబట్టి చెప్తున్నా, లేకపోతే చెప్పాల్సిన అవసరం లేదు.
అవునవును.
కాదు, అర్థం చేసుకోవాలి పెద్దని, అవునా కదా? చదవండి ఇప్పుడు రోమపత్రిక.
అట్టివారి మనస్సాక్షి.